JR news Karlapalem ప్రతినిధి రాజశేఖర్. అక్షరమే ఆయుధం, అక్షరమే అభివృద్ధి, అక్షరమే అభివృద్ధి అని కర్లపాలెం ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ చైర్మన్ ఇనకొల్లు పోలీసురావు అన్నారు. ఆదివారం అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం సందర్భంగా కర్లపాలెం స్థానిక బీసీ హాస్టల్ విద్యార్థులకి నోటు పుస్తకాలు, పెన్సిళ్లు, పెన్నులు అందించారు. ఈ సందర్భంగా పోలీసురావు మాట్లాడుతూ ఆరోగ్యవంతమైన సమాజానికి అనగా విద్య, వైద్యం అందరికీ అందించగలిగితే అభివృద్ధి చెందగలమన్నారు. దాని కొరకు ప్రభుత్వంతో పాటుగా స్వచ్ఛంద సంస్థలు, దాతలు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులు గంపాల వెంకటరెడ్డి, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం సందర్భంగా కర్లపాలెం స్థానిక బీసీ హాస్టల్లో సంబంధించిన విద్యార్థులకు కొన్ని నోట్ బుక్స్ అందించడమైంది. మరి అక్షరమే అభివృద్ధి, అక్షరమే ఆయుధం. ఏ దేశం యొక్క ప్రగతి ఆ దేశం యొక్క విద్యాభివృద్ధిలో పాటుగా ఉంటుంది. కాబట్టి విద్య అనేది దేశానికి ఒక ప్రగతి చక్రం వంటిది. ఆ విద్యని అందరికీ అందించాలి. ఆ విద్యాభివృద్ధికి అందరూ తోడ్పడాలి. ఈ ప్రత్యేకంగా ఈ అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం సందర్భంగా Indian Red Cross Society Karlapalem branch ద్వారా కొంతమంది విద్యార్థులకు నోట్బుక్స్, పెన్సిళ్ళు, మరి పెన్సు అవి ఇచ్చాము. మరి సహాయాన్ని అందుకున్న విద్యార్థులు చక్కగా చదువుకోవాలి. అలాగే దాతలు మరి ముందుకొచ్చి దేశం యొక్క విద్యాభివృద్ధిలో అందరూ కూడా తమ వంతు తాము విద్యా వ్యవస్థకి సహాయం చేయాలి. విద్య అనేది పంచటం ద్వారా అభివృద్ధి చెందుతుంది. ఈ అమూల్యమైన విద్యను, ప్రగతికి సూచికైన విద్యను అన్ని తరాల వారికి, అన్ని ప్రాంతాల వారికి కూడా ప్రభుత్వము సమదృష్టితో మరి విద్యను అందిస్తుంది. ప్రభుత్వంతో పాటుగా సమాజంలో ఉన్నతమైన వర్గాలు లేక స్వచ్ఛంద సంస్థలు కూడా విద్యాభివృద్ధి తోడ్పడాలి. Indian Red Cross Society Red Cross Society అనేది ఆరోగ్యవంతమైన సమాజానికి మరి కృషి చేస్తుంది. అందులో భాగంగా విద్య, వైద్యము అనే రెండింటికి కూడా ప్రాముఖ్యత ఇస్తుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చక్కగా విద్యార్థులను కూడా చదువుకొని దేశ అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Okay, thank you.